కొంచెం హృదయాలోచనలో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును. ఏమండి, ఏ గుర్తట? వివాదాస్పదమైన గుర్తుగా ఉంటాడు అట. ఆయనట వివాదాస్పదమైన గుర్తట. అందుకే సమాజంలో ఏమొచ్చింది? కలవరం. చెప్పాలి, ఏమొచ్చింది? కలవరం. రాజుల్లో ఏమొచ్చింది? కలవరం. ఆ శిష్యుల్లో ఏమొచ్చింది? కలవరం. చివరికి ప్రజల్లో కూడా ఏమొచ్చింది? కలవరం. ఎందుకని? ఆయన వివాదాస్పదమైన గురుతట. అద్భుతాలు జరుగుతూ ఉంటే, ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతూ ఉంటే, ఘనమైన స్థితిలో కొనియాడబడుతూ ఉంటే, ఆయన గూర్చిన కలవరం ఈ సమాజంలో ప్రారంభిస్తూ వారి గురించి నీకైనా అర్థమైందా? అందరు చేసినట్లుగానే ఈ రాత్రి కూడా క్రిస్మస్ చేస్తున్నావా? లేక ఆయన గురించి ఎరిగి ఆయన ఆరాధించడానికి వచ్చావా?